హాయ్ అండి, welcome to my channel Swaroopa the smart. పిల్లల్ని మేము కుదిరినప్పుడల్లా ఇలా పార్క్కి తీసుకెళ్ళి ఆడిపిస్తామండి. ఈవినింగ్ టైము కుదిరినప్పుడు అలా వెళ్ళడం వల్ల వాళ్ళు కూడా కొంచెం మంచిగా స్కిల్స్ డెవలప్ అవుతాయి, ఫిజికల్ యాక్టివిటీస్ కూడా చేయించినట్టు ఉంటుంది. ఇంట్లో ఉంటే ఫోన్ చూడడము ఇంక ఇవే చేస్తూ ఉంటారు కదా. సైడ్ అంతానేమో పిల్లలు ఆడుకోవడానికి ఉయ్యాళ్ళు, సీసా ఇవన్నీ ఉంటాయండి. మిగతా సైడ్ అంతా కూడా ఓపెన్ గ్రౌండ్లా ఉంటుంది అనమాట. స్టేజ్ కూడా ఉంటుంది, అక్కడ ఈవెంట్స్ అవి జరుగుతాయి అనమాట. ఇక్కడ వాళ్ళిద్దరికి త్రీ ఇయర్స్ డిఫరెన్స్ అండి. ఇంకిద్దరు బాగా ఆడుకుంటారు అనమాట. మధ్యలో నా నా దగ్గరకు వచ్చి నన్ను పట్టుకుని వెళ్తున్నాడు. బాల్ తీసుకెళ్ళామన్నమాట. ఇంకిద్దరు ఆడుతూ ఉన్నారు. ఇక్కడ మా ఇంటి దగ్గరలోనండి ఈ పార్క్. మంచిగా ఉందన్నమాట. ఇక్కడ ఆడుకోవడానికి చాలామంది పిల్లలు వస్తూ ఉంటారు. ఇంకా అలా వాళ్ళతో పాటు మనం కూడా ఆడితే మనకు కూడా కొంచెం బాడీ అంతా ఎక్సర్సైజ్లా ఉంటుంది కదండి. సో ఈవినింగ్ టైం ఇలా ప్లాన్ చేసుకుంటే బాగుంటుంది. వాళ్ళు ముగ్గురు ఆడుకుంటే నేను కాసేపు వీడియో తీసాను, తర్వాత అలా కాసేపు వాకింగ్ చేశానండి. వాళ్ళతో మనం కలిసి ఆడేటప్పుడు మాట్లాడడం అలా మాట్లాడుతూ ఉంటాం కదా. సో పిల్లలకి మాటలు రాను మాటలు రాకుండా ఉంటే ఫాస్ట్గా నేర్చుకుంటారనమాట. మా వాడికైతే చాలా ఫాస్ట్గా వచ్చేసాయండి మాటలు. సెకండ్ టూ ఇయర్స్కే స్టార్ట్ అయిపోయినాయి మంచిగా మాట్లాడడం. మా పాపకైతే మళ్ళీ కొంచెం లేట్ అయింది ఒక్కతే అవ్వడం వల్ల. ఇప్పుడు అది మాట్లాడుతూ ఉంటుంది కాబట్టి వీడికి ఫాస్ట్గా వచ్చేసాయి అనమాట. సో మనం మాట్లాడుతూ ఉంటే ఇలా ఆడుకునేటప్పుడు బాగా కమ్యూనికేషన్స్ జరుగుతాయి కాబట్టి వాళ్ళకి మంచిగా మాట్లాడడానికి గమ్మున వాళ్ళు కూడా మనల్ని చూసి నేర్చుకుంటారు. చాలాసేపు చక్కగా ఆడుకున్నారు. Thank you for watching. Bye.